Stv news కి స్వాగతం. ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓట్లు అడిగే నైతిక హక్కు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీలకు లేదని రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ శివసేనారెడ్డి అన్నారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డితో కలిసి ఆయన పాల్గొన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపు 55,000 ఉద్యోగాలు భర్తీ చేసిన కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఓటు అడిగే హక్కు ఉందని గుర్తు చేశారు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్న బీజేపీ పట్టభద్రులకు ఏం చేసిందో చెప్పాలన్నారు. ఎన్నికల్లో పోటీ చేయకుండా గుంటనక్కలా వ్యవహరిస్తున్న బీఆర్ఎస్ పార్టీ దొడ్డిదారిన బీజేపీకి అనుకూలంగా పనిచేస్తుందన్నారు.
Youth Congress! Youth Congress!
Work out చేయాల్సిన పని. ఎందుకంటే ఇన్ని రోజులు చేసిన పనంతా ఒక ఎత్తు. ఒకటే ఒక క్వశ్చన్ అడుగుతాను బరాబర్. ఈ రోజు పట్టభద్రుల ఓటు అడిగే హక్కు, నైతిక విలువలు, నైతిక హక్కు ఒక్క కాంగ్రెస్ పార్టీకి మాత్రమే ఉంది. బీజేపీ వాడు ఓటు అడిగితే దేనికోసం పట్టభద్రుల ఓటు బీజేపీకి వేయాలా? బీజేపీ పట్టభద్రులకు ఏమి ఇచ్చిందని బీజేపీకి వేయాలి? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తాడు, ఇచ్చినాడా? అసలు బీజేపీ పట్టభద్రులకు ఏం చేసింది? సరే, టీఆర్ఎస్ వాళ్ళు పోయి బీజేపీకి వంతన వాడింది అనుకుందాం. కొన్ని టీఆర్ఎస్ వాడు పట్టభద్రుల కోసం ఏం చేసిండు? ఎన్ని ఉద్యోగాలు ఇచ్చిండు? వాళ్ళ సర్కార్ 10 ఏళ్లలో తిప్పితే దాదాపు 1.5 లక్షల ఉద్యోగాలు పెండింగ్ లో పెడితే మనం వచ్చినాక 56,000 ఉద్యోగాలు వేసినాం కదా కాంగ్రెస్ పార్టీ వచ్చినాక. ఇప్పుడు నోటిఫికేషన్ వేసినాం కదా, దాదాపు 38,000 నోటిఫికేషన్ వేసినాం కదా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత. ఈరోజు కాంగ్రెస్ పార్టీ పట్టభద్రులు ఎవరైనా ఓటు అడిగే హక్కు, నైతిక హక్కు ఎవరికైనా ఉందంటే ఒక కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకే ఉంది. బీజేపీ వాడు అడగడానికి నైతిక విలువ లేదు. వాళ్ళు అడిగేది ఒకటే, జై శ్రీరామ్ అని ఒక మాట చెప్పడం, మేము దేశం కోసం ధర్మం కోసం అని మాట్లాడు. ఏందా దేశం కోసం ధర్మం కోసం? మీ అందరికీ తెలుసు, దేశం కోసం ధర్మం కోసం అని మొన్నటి వరకు 60 రూపాయలు ఉన్న పెట్రోల్ 100 రూపాయలు చేసారు. ఎందుకురా చేసారంటే దేశం కోసం ధర్మం కోసం అని మాట్లాడు. ఇది ఆ దేశం కోసం ధర్మం.